ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈ రోజుటి వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి ఈ రాత్రికి ఈ నా మాటలు విని పడుకోమ్మా, రేపటి నుంచి నీ ఎదుగుదల కాలం ఆరంభమవుతుంది, నేను ఆరంభం చేస్తాను తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా. తల్లి, ఏదనుకుంటే అది నెరవేరటం లేదే, ఏదైతే అనుకుంటావో దానికి వ్యతిరేకంగా జరుగుతుంది. ఇక ఎప్పుడు నాకు మంచి జరిగేది అని మనసులో నువ్వు ప్రతి క్షణం ఆలోచిస్తూ ఉన్నావు. ఇదే కదా తల్లి నిజం. బిడ్డా, ఇందులో దిగులు పడాల్సిన అవసరం ఏమీ లేదమ్మా. ఈ రాత్రి పోతేనే కదా రేపు ఉదయం వస్తుంది, చీకటి దాటితేనే కదా వెలుతుర్ని మనం చూడగలం. ఉరుములు మెరుపులు తర్వాతే కదా చల్లని చిరుజల్లుల వాన కురిసేది. ఇదే ఇదే తల్లి భగవంతుని సృష్టి, మనకు భగవంతుడు చెప్పే పాఠం. ఇదే సృష్టి నేర్పించే పాఠం కూడా మనం నేర్చుకోవాల్సి ఉంటుందమ్మా. అవును, మొదట వ్యతిరేకమైన ఆలోచనలు వస్తాయి. వాటిని దాటగలిగితేనే అనుకూలమైన ఆలోచనలు వచ్చేది. చీకటిలో ఉన్నానని నువ్వు కళ్ళు మూసుకొని కళ్ళు తెరవకుండా ఉంటే ఎలా చెప్పు, ఎలా వెలుతుర్ని చూస్తావు? సృష్టిలో జరిగే ప్రతి విషయానికి వంద అర్థాలు ఉంటాయమ్మా. ప్రకృతిలో జరిగే ప్రతీదీ కూడా నీకు కొన్ని పాఠాలను నేర్పిస్తుంది. వాటిని మనం గమనించి ఆచరిస్తే అంతా మనకు మంచే జరుగుతుంది. అమావాస్య, పౌర్ణమి ఎలా రెండు కూడా మన జీవితాలకి ఉదాహరణగా ఉంటాయో, పౌర్ణమి నుంచి అమావాస్య వస్తుందో, అమావాస్య నుంచి పౌర్ణమి ఎలా వస్తుందో మనం చెప్పటం ఎవ్వరి వల్ల కాదు. రెండు కూడా కాల వ్యవధిగా జరుగుతూ ఉంటాయి. రెండూ మనకు అవసరమే. ఎదుగుదల, తరుగుదల అనే రెండు మనిషి కాలంలో ఎదిగే కాలం, తరిగే కాలం అని రెండు ఉంటాయి. మనకు ఎప్పుడు కూడా జీవితం ఒకేలా ఉండదమ్మా. ఇదే మనిషి జీవితం. కొన్ని కొన్ని కష్టాలు వచ్చినప్పుడు అమావాస్యలాగా మనం బాధపడుతున్నాం. ఆ విధంగా మనం అనుకోవాలి. కొన్ని మంచి జరిగేటప్పుడు, కొన్ని సంతోషాలు వచ్చినప్పుడు పౌర్ణమిలా వెన్నెల ఉంది అని చెప్పి మనం భావించాలి. ఇది ఈ రహస్యం తెలుసుకుంటే అస్సలు దిగులనేదే ఉండదమ్మా. ఇదే ఇదే నీ జీవితంలో కూడా జరుగుతూ ఉంది. ఇప్పుడు నీ జీవితంలో అమావాస్య జరుగుతుంది అనుకో, పౌర్ణమి కోసం సంతోషంగా ఎదురుచూడు బిడ్డ.
మళ్ళీ చెప్తున్నాను, నన్ను శరణాగతి పొందిన వాళ్ళకి పౌర్ణమిలా వాళ్ళ జీవితం ఉంచడం నా బాధ్యత తల్లి. కాబట్టి నీకు ఎప్పుడు పౌర్ణమి యొక్క ఎదుగుదలను ఎవ్వరూ ఆపలేరు. ఇప్పుడు జరిగేవన్నీ నీ మంచికే అనుకో. ఇప్పుడు జరిగేవన్నీ కూడా నీ విజయానికి నాంది అనుకో. నా బిడ్డకు ఏం కావాలి, ఏం ఇవ్వాలి అనేది నాకు తెలియదా చెప్పు. నేను నీకు ఏం కావాలి అని చూసి చూసి ఇస్తానమ్మా. బాబా, నాకు ఏం వద్దు, నాకు నీ అనుగ్రహం, నీ కరుణ, నీ ధ్యానంలో జీవిస్తాను అనే నా తల్లివి నువ్వు, నా బిడ్డవు నువ్వు. నిన్ను ప్రాణంగా చూసుకుంటానమ్మా. నీ మనసులో ఉన్న వ్యతిరేక ఆలోచనలు తరిమి కొట్టేయి. నువ్వు సంతోషంగా ఉండాలి, నిన్ను సంతోషంగా ఉంచాలి అనే నా లక్ష్యాన్ని నువ్వు మరవవద్దు. తప్పక నీ లక్ష్యాన్ని నువ్వు చేరగలవు. నీ గట్టి నమ్మకం, సంకల్పం నీ మనసులో ఉంచుకో తల్లి. అప్పుడే నీ మనసులో ప్రశాంతత, విజయం రెండూ వస్తాయి. బాబా, నేను మొదట అన్నీ అనుకూలంగానే, పాజిటివ్గానే అనుకుంటున్నాను, కానీ నేను కోరింది జరగడం లేదే అనే కదా నువ్వు నెగిటివ్గా అనుకోవద్దు. కొన్ని విషయాలు నీకు జరగలేదు అంటే చెడ్డవి అని కాదు, అవి నీకు మంచి జరగలేదు అంటే భవిష్యత్తులో నీకు ఏదో ఆపద వస్తుంది అని అర్థం చేసుకో. జీవితంలో ఎత్తుపల్లాలు ఉండటం సహజమే. ఇది తగ్గుదల అని నిర్ణయించడానికి బదులు దానికి కాలమే చూసుకుంటుంది అని అనుకుంటే ఎలాంటి దిగులు ఉండదమ్మా. అప్పుడు ఎందుకు ఇలా జరుగుతుంది అనే అర్థమవుతుంది. దిగులు పడకుండా నీ ప్రయత్నాలన్నింటినీ ఆపకుండా శ్రమించు. నా ఆశీర్వాదం వల్ల నీ జీవితంలో నీకు మంచి ఎదుగుదల ఉంటుంది. ఇది సాయి సత్యవాకమ్మ. నేనున్నాను నీకు. నిబ్బరంగా నిర్భయంగా చూసుకోవటానికి నీ సాయి ఉన్నాడని గుర్తుంచుకో. ఎల్లవేళలా నా మీద నమ్మకం ఉంచుకో. అంతే బిడ్డ, ఇక నువ్వు ప్రశాంతంగా నిద్రపో. ఇక ఏ దిగులు రానివ్వకుండా ప్రశాంతంగా పడుకో తల్లి. నీ బాబా నీకు తోడున్నంత కాలం నువ్వు భయపడాల్సిన పనే లేదు. నీ బాబా ఎప్పుడూ నీకు తోడుగా ఉంటానమ్మా. సర్వేజన సుఖినోభవంతు. జై సాయిరాం.